రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద. మనస్సు నిండా సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి భగవంతుని రూపాన్ని నిలుపుకుంటూ ఆ రాధాకృష్ణుల చరణారవిందాలని ధ్యానం చేసుకుంటూ శ్రీమద్ భాగవత్ గంగా ప్రవాహంలోనికి ప్రవేశిస్తూ పునీతులవ్వడం కోసం స్వాగతం పలుకుతున్నాను. కన్నయ్య విరహంలో ఉన్నటువంటి గోపికలు రాధారాణి యమునా తీరాన కూర్చొని ఉన్నారు. వాళ్ళల్లో వాళ్ళు వార్తాలాపన చేసుకుంటూ ఉన్నారు. రాధారాణి కన్నయ్య రూపాన్ని తన ఊహలతో చిత్రీకరించుకుంటూ ఆ వర్ణనని గోపికలకి వినిపిస్తూ ఉంది. ఎంతో ఆసక్తిగా గోపికలు రాధారాణి స్వరంలో కృష్ణయ్య వర్ణనని వినటానికి చాలా ఆతురతతో ఉన్నారు. రాధారాణి ఇలా చెబుతూ ఉంది. కృష్ణయ్య పాదాలు మెలికి వేసినట్లుగా ఒకటి ముందుకి ఒకటి వెనక్కి వేసుకుని నిలబడి ఉన్నాడు. ఆ పాదాలు నీలివర్ణం కలిగి ఉన్నాయి. వాటికి చక్కగా ఎర్రటి పారాణి దిద్ది ఉంది. బహుసుందరంగా ఆ పాదాలు కనబడుతున్నాయి. ఆ పాదాలకి చక్కటి సిరిమువ్వలు కలిగినటువంటి గజ్జెలు కట్టబడి ఉన్నాయి. ఆ కన్నయ్య ప్రతి కదలికని తమ సవ్వడితో సంతోషం వ్యక్తపరచడానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఉన్నాయి. కాస్త పైభాగానికి కనుక మన చూపుని ప్రసరింపజేసినట్లయితే ఆయన యొక్క నడుము భాగానికి పీతాంబరాన్ని ధరించి ఉన్నాడు. ఆ నడుము వద్ద కొద్దిగా వంపు కలిగి నిలబడి ఉన్నాడు. కన్నయ్యకి బృందాదేవి తన వనంలో వికసించిన పలు వర్ణాలు కలిగిన పుష్పాలను ఏరి కోరి తెచ్చి ఒక సుందరమైన మాలికను తయారు చేసి కృష్ణయ్య మెడలో అలంకరింపచేసింది. ఆ మాల వెదజల్లే సుగంధ పరిమళాలు మనస్సుకి ఆహ్లాదాన్ని కలిగించేటటువంటివిగా ఉన్నాయి. కృష్ణయ్య మెడలో అలంకృతమై ఉన్నటువంటి ఆ పుష్పమాల ఎన్నడూ వాడనటువంటిది. పరిమళభరితమైన ఆ పుష్పమాలికలో నుండి వెలువడే పరిమళాలు మనస్సుకి శాంతిని ప్రసాదిస్తోంది. ఆయన అధరాలు అప్పుడప్పుడే విచ్చుకున్నటువంటి కమలాల వలె ఎంతో అందంగా కోమలంగా ఉన్నాయి. ఆ కోమలమైనటువంటి పెదవులపై ఎప్పుడూ చిరునవ్వు సదా నాట్యం చేస్తూ ఉంది. కృష్ణయ్య మెడ శంఖాన్ని పోలి ఉంది. ఆ మెడ నిండా అనేక రత్నాలు పొదగబడినటువంటి ఆభరణాలు ధరించి ఉన్నాడు కన్నయ్య. చెవులకి కర్ణాభరణాలు ధరించి ఉన్నాడు. అవి నాట్యం చేస్తున్నట్లుగా అటు ఇటు కదులుతూ ఉన్నాయి. కృష్ణయ్య చేతిలో సుందరమైనటువంటి వేణువు తన యొక్క రాగాలను వినిపించడానికి సిద్ధంగా ఉన్నట్లు ఉంది.
కృష్ణయ్య అధరాలకు సమీపంగా కన్నయ్య చేతులలో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంది. చక్కటి పొడిగాటి నాసిక కలిగినటువంటి వాడు కృష్ణయ్య. ఆయన కన్నులు అప్పుడప్పుడే విచ్చుకుంటున్నటువంటి కమల పుష్పరేకుల వలె ఉంటాయి. అవి చిలిపితనము చంచలత్వంతో కూడి ఉన్నాయి. కన్నుల్లో నుంచి ప్రేమ చల్లని వెన్నెల వలె కురుస్తూ ఉంది. ఆ కన్నులలో మన కనులను కనుక కలిపి పెనవేస్తే ఆ బంధం నుండి విడవడాలని అనిపించదు. ఆ చూపులలో మన చూపులు కలిపితే కనుక ఆ సమ్మోహనమైనటువంటి రూపదర్శనంలో మనస్సు లీనమైపోతుంది. కృష్ణయ్య ప్రేమలో ఆ కనులు తమ యొక్క దాహాన్ని తీర్చుకుంటూ ఉంటాయి. ఆ దప్పిక ఎంత త్రాగినా కూడా తీరనటువంటిది. కృష్ణయ్య లలాటం గగనతలం వలె విశాలంగా ఉంటుంది. ఆ విశాలమైనటువంటి నుదుటిపైన కస్తూరి తిలకం సూర్యకాంతి వలె మెరుస్తూ ఉంది, ప్రకాశిస్తూ ఉంది. కన్నయ్య ముఖారవిందం ఎలా ఉందంటే కోటి పున్నముల చంద్రబింబాలు ఒకేసారి తమ యొక్క వెలుగుల్ని ప్రసరింపచేస్తున్నాయా అన్నట్లుగా ఆ యొక్క ముఖారవిందం ప్రభాసిస్తూ శీతలత్వాన్ని వెదజల్లుతూ ఉంది. ఒక్కసారి ఆ ముఖారవిందాన్ని కనుక దర్శనం చేసుకున్నామంటే మన కనులు కన్నయ్య రూపం నుంచి పక్కకు జరగడానికి ఎంత మాత్రం ఇష్టపడవు. అలా చూస్తూ చూస్తూ యుగాలు గడిపేయవచ్చు. అంత ఆనందం, అంత పరవశం, అంత తన్మయత్వం మనస్సు పొందుతుంది. మాటల్లో చెప్పలేనటువంటి మధురానుభూతి మనస్సు పొందుతూ ఉంటుంది. కృష్ణయ్య మేనుఛాయ ఎలా ఉందంటే సూర్యాస్తమం అయిపోయిన తర్వాత చంద్రోదయం మధ్యలో ఆకాశంలో విహరించేటటువంటి మేఘాల వలె ఆ మేఘశ్యాముడు మనసులని సమ్మోహనపరిచేటటువంటి శరీరఛాయ కలిగినటువంటి రూపం కలిగిన వాడు మన మోహనుడు, ఆ మన కన్నయ్య. ఇక ఆ కురులు ఎలా ఉన్నాయంటే చీకటి పడే వేళ గగనంలో విహరించేటటువంటి నల్లని దట్టమైన నీలి మేఘాల వలె వంపు సొంపులు తిరిగి ఉంటాయి. ఆయన సిగను ఒక నెమలి పింఛం అమరి ఉంది. ఆ నెమలి పింఛం స్థిరంగా ఉండక అటూ ఇటూ కదులుతూ ఉంది. అలా కదులుతూ ఉన్నటువంటి నెమలి పింఛం కనుక చూస్తే మనకి అనిపిస్తుంది ఆ నెమలి పింఛం కృష్ణయ్య సిగను అమిరిన ఆనందంతో చిందులు వేస్తోందా అన్నట్లుగా ఉంది. ఎంత వర్ణించినా ఏదో కొంచెం తక్కువే అనిపిస్తుంది. ఎంత చూసినా తనివి తీరని రూపం కృష్ణయ్య రూపం. ఎంత చూసినా తనివి తీరని రూపం కన్నయ్య రూపం.
ఈ విధంగా రాధారాణి తన యొక్క ఊహా చిత్రాన్ని, కన్నయ్య రూప వర్ణాన్ని గోపికలకి వినిపిస్తూ ఉంటే గోపికలు వారి కనులు మూసుకుని అందులో కృష్ణయ్య దర్శనాన్ని చేసుకుంటూ ఆనందంలో మునిగి తేలుతూ ఉన్నారు. ఆ ప్రపంచంలో నుండి బయటికి రావడానికి ఇష్టపడటం లేదు. అంత అద్భుతంగా రాధారాణి కన్నయ్య రూపాన్ని వాళ్ళకి దర్శింపచేస్తూ ఉంది. రాధా శ్రీ రాధా రాధే శ్రీ రాధే రాధే శ్రీ రాధే. రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద.